ఏది ఫ్రీ దర్శనం లేదంటనా?
లేదు, సెవెన్ నుండి స్టార్ట్ అవుతుందంట, టైం అవుతుంది.
ఓకే ఓకే గైస్, లోపల కెమెరా నేను వీడియో తీసానని మొబైల్ గుంజుకున్నారు మళ్ళీ. గైస్, ఇప్పుడు బ్రహ్మంగారి ఇంటికి వెళ్తున్నాము. అంటే తన అప్పుడు ఉన్న ఇల్లు ఇల్లు ఉందంట, అక్కడ బావి కూడా ఉందంట. మనం కూడా వెళ్ళి చూద్దాము, ఓకేనా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అహోబిలం నుంచి బ్రహ్మంగారి మఠంకి వెళ్తున్నాము. మేము ఆల్రెడీ దగ్గర వచ్చే వారిలో ఉన్నాము. ఆ వీడియో చూసారు కదా, వీడియోలు చూస్తున్నారు భయ్యా మేము పెట్టినామని, కానీ లైక్ మాత్రం ఎవరు చేయడం లేదు. కొద్దిగా మా ఛానల్ని లైక్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ దగ్గర ఉన్నాం. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి, మేము మ్యాక్సిమం రిప్లై ఇస్తాము, ఓకేనా? ఇప్పుడు వెళ్దాము, మనము ఆల్రెడీ చేస్తున్నాం దగ్గరికి. బ్రహ్మంగారి మఠంకి వెళ్తున్నాం, కానీ మొత్తం అడవే, ఎక్కడ చూసినా కొండలే. చూడడానికి చాలా బాగుంది. కొండల మధ్యలో మంకీస్ కూడా, ఆడాడ మంకీస్ కూడా ఉన్నాయి. ఇవి దిగి ఏమైనా ఇవ్వడానికి వెళ్తే పైకి ఉరికొస్తున్నాయి, అసలు తింట తినడం లేదు. మా పిల్లల్ని బెదిరిస్తున్నాయి. మా బండి ఏమో అక్కడ పార్క్ చేసాము. బండికి కవర్ అంతగానే మీద కట్టామంటే కోతుల దాడి, ఏడవైన కోతుల దాడి ఎక్కువైంది మాకు, అందుకే బండికి బాగా బిగించాము.
కూర్చున్నాడు ఆడ.
ఓడమలం అయితే మస్తు అయిపోయింది, వర్షం వచ్చేలా ఉంది. టెంపుల్ వచ్చేసి అక్కడ ఉంది. ఇదేనా దారమా? ఏంది ఏంటన్నా ఏంటి అది?
స్వామి కార్డు స్వామి పాదాల మీద పెట్టి, సమాధి మీద పెట్టి మీకు ఇస్తారన్నమాట.
ఓకే ఓకే,
ఇదో సమాధి మీద పెట్టి.
ఫస్ట్ ఎంట్రీలోనే వినాయకుడు ఉన్నాడు. వీనికి బయట గాజు పెంక గుచ్చింది, అందువల్ల లేట్ అయిపోయింది ఇంకా మాకు, లేకపోతే తొందరగా వచ్చేవాళ్ళం.
ఏం కదా దుంకులాడుతాం ఎట్లా
ఇక్కడ కాలుముఖం కడుక్కొని వెళ్ళిపోతాం.
ఆడుకో, ఏం కాదు నాడు అయిపోయింది అది, ఏం లేదు అది.
ఇంకా నల్లలు లేవా? ఇది ఒకటే నల్ల
మస్తు కానీ పబ్లిక్ లేదు కదా, పబ్లిక్ ఉంటే ఉంటుంది.
ఏంది
నల్లలు
నల్లలో నల్ల ఒకటి
సెలవులప్పుడు వస్తే మనము మనము మొత్తుకున్నా కూడా మనకు జాగా దొరకదు. సెలవులప్పుడు వస్తే చూడడానికి దొరకదు మనకు.
బావి ఉంది చూడు,
బాయ్ ఇది
ఇట్లా ఉంటుంది.
స్టెప్స్ ఉన్నాయి
అప్పుడు వాడుతుంటే అది.
అప్పుడు వాడుతారు, ఇప్పటికీ ఇవే ఇదే బాయే నీళ్ళు. ఇప్పుడు ఇదంతా ఇక్కడ మొత్తం సరౌండింగ్ సప్లై.
అలాంటి ఎంతగానో మంచి ముద్దు కడుపు ఏదో ఇట్లా కడుక్కొని తిరగాలి.
ఇక్కడ ఒక టెంకాయ ముప్పై రూపాయలు ఛార్జ్ చేసిండ్రు.
రెండు టెంకాయలకి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తుంది.
యాభై రూపాయలు తీసుకున్నారా?
రెండు టెంకాయలకి సింగిల్ టెంకాయ ఉంటే ముప్పై రూపాయలు.
వీళ్ళు వెళ్ళిపోయినరా? అప్పుడు పోయినరా రా?
ఆడ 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 లైన్లో
నైన్ నాన్న పబ్లిక్ లేరు ఎక్కువ. ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, అందువల్ల ఏడవ ఏ టెంపుల్లో పబ్లిక్ ఎక్కువ లేరు. ఏంది అది? ఏంది ఫ్రీ దర్శనం లేదంటనా?
లేదు, సెవెన్ నుండి స్టార్ట్ అవుతుందంట, మనకు టైం అవుతుంది.
ఓకే ఓకే ఓకే
తీసుకురాలేదా అనిల్?
ఎంత తీసుకున్నారు? ఒకటి
అడుగు.
ఒక టికెట్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఫ్రీ దర్శనం అయితే లేట్ అవుతారంట, అందువల్ల. ఏడ ఉన్నాయి ఏడ ఉంది గైస్. లోపల కెమెరా నేను వీడియో తీసానని మొబైల్ గుంజుకున్నారు. మళ్ళీ వాళ్ళు సార్ వాళ్ళు పిలిచి ఇచ్చేసారు అనమాట. నాకు అయ్యవారు ఒక దండ ఇచ్చారు, బండికి ఇట్లా వేసుకోవచ్చు. మా లక్కీ స్వామివారు లోపల సజీవ సమాధి, భార్యాభర్తలు ఇద్దరు సజీవ సమాధి అయ్యారంట ఆ టెంపుల్ ఇది. గైస్ మా వాళ్ళు మొత్తం బయట కూర్చున్నారు, టెంకాయలు కొట్టుకుంటా తినుకుంటా. ఇదే టెంపుల్
పక్క ఇది పట్టరా. మనం వచ్చినప్పుడు దండ కట్టుకున్నా కానీ దండ వచ్చినాం అనుకుంటుంది.
చెక్ చేసి ఇచ్చేసిండు. లోపల గర్భగుడిది వీడియోలు చూసిండు, చూసి అదే చెక్ చేసి ఇచ్చిన అంటున్నా, చెప్తున్నా కదా.
ఏమన్నా అన్నారా? నేను అట్లా
లే ఏమనలే, ఏం లే, సార్ వాళ్ళు ఏమనలే. మొబైల్ తీసుకున్నాడు, మళ్ళీ రిటర్న్ ఇచ్చేసిండు మాకు.
ఇప్పుడు ఆపు ఉంది కదా, అది ఆపు ఉందా అని చేసినాం
ఆనుంది.
అట్లా అంటే లేదు, బొంబాయి గురించి మాట్లాడుతుంది.
ఆడ బొమ్మలు
అదే ఆడ ముందర బోర్డు ఉంది. అయితే ఆయన ఇల్లు ఊరు ఇదే.
ఇదే ఇల్లు ఉందంట, బావి ఉందంట,
ఆయన ఊళ్ళోనే ఆయన సమాధి.
హాయ్ అని చెప్పి
కొంచెం ముందరికన్నా పోలే.
ఇట్లా ముందరికే ఉందంట. చూసేస్తామేమో అని అంటున్నా అని
పోదామా?
గీనే దగ్గరుందంట.
మామ హాయ్ చెప్తుండు.
పోదాం పోతే మీకు ఒప్పుకుంటే నాకేమైంది నాడు నేను ఇప్పుడు నచ్చుకోతానా?
అవతలకి దాటి అడుగుదాం.
చెట్లు ఉంటాయి కదా అన్ని సంవత్సరాలైనా, అవే చెట్లు ఉంటాయి అన్ని సంవత్సరాలైనా చెట్లు.
హాయ్ చెప్పండి అందరు.
కానీ
కానీ చెట్టు ఆ దగ్గర దగ్గర చెట్టు అది ఎనభై ఏళ్ళు ఉన్నాయి.
మామో
జై శ్రీరామ్.
జయ శ్రీరామ్.
సమాధైనప్పుడు చెట్టు అట్లా పక్కన
ఆహా.
రాయి చెట్టు మంచిగా ఉంది కానీ
గాయస్, దర్శనం అయితే అయిపోయింది. మొత్తం దర్శనం చేసుకున్నాము ఇక్కడ పోతుల వీర బ్రహ్మంగారి స్వామి టెంపుల్ దగ్గర. ఇంకా వెళ్తున్నాం మా ఫ్యామిలీ మొత్తం. ఇక్కడ నుంచి ఒంటి ఒంటిమిట్ట రాము రామాలయం టెంపుల్ అంట, అక్కనే వెళ్ళి ఇంకా నైట్ అక్కనే వండుకొని మార్నింగ్ లేచి దర్శనం చేసుకొని వెళ్తాం అన్నమాట. ఇంకా ఆ నుంచి శ్రీకాళ శ్రీకాళహస్తి కాదు మామ, మనం ఒంటి ఒంటిమిట్ట నుంచి మళ్ళీ ఎక్కడ వెళ్తాం?
ఒంటిమిట్ట నుండి కాణిపాకం.
కాణిపాకం.
ఫస్ట్ ఒంటిమిట్ట పోతున్నాం మనము.
ఈరోజు నైట్ స్టే.
ఈ ఇప్పుడైతే మేము ఒంటిమిట్టకి వెళ్తున్నాము. నైట్ అవుతుంది అనుకో, రేపు మార్నింగ్ మళ్ళీ దర్శనం చేసుకొని ఇంకే మేము మళ్ళీ ఒంటిమిట్ట రేపు స్వామివారికి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి కాణిపాకం. గైస్, ఇప్పుడు బ్రహ్మంగారి ఇంటికి వెళ్తున్నాము. అంటే తన అప్పుడు ఉన్న ఇల్లు ఇల్లు ఉందంట, అక్కడ బావి కూడా ఉందంట. మనం కూడా వెళ్ళి చూద్దాము, ఓకేనా? మా వాళ్ళంతగా ఆడికి బయలుదేరిండ్రు,
నేను చిన్నపిల్ల అందరిలో ఈ బ్యాచ్లో అందరికంటే చిన్న పిల్లోడు నేను. I'm just six years old. మిగతా
నీళ్లు నింపుకొని పోవడానికి
ఇంటికి వెళ్తున్నాము. సరే మనం కూడా చూద్దాము. నేను ఎప్పుడు చూడలేదు, చూసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. స్వామివారి ఇల్లు ఇల్లు ఇదేనంట.
ఇల్లు బాయ.
ఇల్లు బావి.
బయటకు వచ్చేటప్పుడు నాయన మీకు
ఇది ఇల్లు అయిపోయిందంటే ఇది నాలుగు వందల ఏళ్ళ
మంచి మొక్కుకోతా.
అప్పుడు ఆ స్వామివారు ఇంట్లో ఉండేవారంట. ఇంకా లేదు లేదు, బావి ఉందంట ఇక్కడ. ఇక్కడ ఒక మూత కూడా ఉంది. చుట్టుముట్టు గోడ కట్టేశారు. ఇది
మూడు ఆయన పుట్టి కాదంటే ఆయన ఇల్లు అంటే మూడు మూడు వందల పద్దెనిమిది ఏళ్ళు
మధ్యలో ఇల్లు ఉంది. బ్రహ్మంగారు అప్పుడు వాడిన బావి. ఈ బావి ఇల్లు ఈ రెండు ఉన్నాయి.
ఇంకా నీళ్ళు ఉన్నందుకు అట్లా ఇంకా లోతుంది.
ఇంకా లోపల ఉంటుంది.
అవుతుంది.
ఏ పిల్లలు చూసి దూరం ఉండండి మీరు. ఏయ్, మస్తు లోతుంది.
అక్కడేమో తాంబేలేమో ఉంది.
బ్రహ్మంగారు బాయి.
కెమెరాలో కనిపిస్తుంది.
అంత క్లియర్ కదా?
అంతే.
ఇది రాగి చెట్టు కదా.
అప్పట్లో బ్రహ్మంగారి మఠం స్నానం చేసుకున్నారు.
గైస్ చూసారు కదా, ఇది పోతుల వీర బ్రహ్మం గారు ఉండే ఇల్లు ఇల్లు అనమాట. అదేమో బావి, చూసారు కదా వీడియోలో. ఇంకా ఇక్కడ నుంచి మేము ఒంటిమిట్ట రామాలయం టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ వండుకొని తిని నైట్ ఆనే నిద్ర చేసి మార్నింగ్ లేచి దర్శనం చేసుకుంటాము. అక్కడ కూడా నేను లెక్క నెక్స్ట్ వీడియోలో పెడతాను. చూశారు కదా ఇంతవరకు మన వీడియోస్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.